గుంటూరు జిల్లా వాసులు చిరకాలంగా కావాలనుకుంటున్న పులి చింతల ప్రాజెక్టు కట్టిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానిదే అనే విషయాన్ని మనవి చేస్తున్నా. గుంటూరు జిల్లాలో మెట్ట ప్రాంతీయులు నాగార్జున సాగర్ ఆధునీకరణ కావాలి, నాగార్జున సాగర్ కాలువల ద్వారా మరికొన్ని ప్రాంతాలకు గుంటూరు జిల్లాలో నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని చేయాలి అని అడిగిన వెను వెంటనే మరొక్క నాలుగైదు మాసాల్లో నాగార్జున సాగర్ ఆధునీకరణ ఐదు వేల కోట్ల రూపాయలతో మొదలుపెట్టే బృహత్తరమైన కార్యక్రమాన్ని చేస్తున్నామనే విషయాన్ని మనవి చేస్తున్నాం. పావలా వడ్డీకిచ్చే రుణాలు ఎంత పెద్ద ఎత్తున నా అక్కల చెల్లెళ్ళ యొక్క జీవన స్థితిగతులు మార్చగలుగుతున్నారనే విషయాన్ని ప్రత్యేకంగా మిమ్మల్ని మనవి చేస్తున్నా. ఇవాళ ఇందిరమ్మ ద్వారా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మేము చేస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు ఇల్లు ఇళ్ళ స్థలాలు ఇవ్వండి, ఇల్లొద్దు అంటున్నారు. మేము ఇల్లు ఇస్తుంటే, ఇళ్ళ స్థలాలు ఇస్తుంటే, మేము ఉద్యమాలు చేసింటే ఆ ఉద్యమాలకు భయపడి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒక్కరి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు మాకు ఇందిరాగాంధీ గారి ఆనవాయితీలు ఉన్నాయి, ఇందిరాగాంధీ గారి రాజ్యం ఇదంటున్నాం, సోనియా గాంధీ గారి పరిపాలనలో మేము పయనిస్తున్నాం. పేద బలహీన బడుగు వర్గాల వారి ఆర్థిక సాంఘిక సామాజిక న్యాయం చేయటంలో ఏ ఒక్క ప్రతిపక్షం దగ్గర పాఠాలు నేర్చుకోవాల్సిన పని మాకు లేదనే విషయాన్ని మనవి చేస్తూ.